అందరు రాజకీయ నాయకుల గురించి మీరు చెప్పారు, మీ అనాలిసిస్ అదంతా చెప్పారు. మీరు గతంలో ఒక వెలుగు వెలిగి ప్రపంచం మొత్తం పీస్ మిషన్ అని చెప్పి ప్రపంచం మొత్తం తిరిగి వేల కోట్లు ఫండ్స్ రైజ్ చేసి ఆయన క్లెయిమ్ చేసుకుంటున్నట్టుగా చంద్రబాబు నాయుడు గారికి బిల్ క్లింటన్ కానీ లేదంటే ఈ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ ఇక్కడ రావడానికి కానీ చాలా ఉపయోగపడ్డాను, చాలా హెల్ప్ చేశాను అని చెప్తున్న KA Paul గారు ఈ మధ్య కాలంలో టీవీ ఇంటర్వ్యూస్లోనే కాకుండా అక్కడ వరకు మాత్రమే పరిమితం కాకుండా ఈవెన్ క్యాంపెయినింగ్ టైంలో కూడా కామెడీ చేస్తూ, బాక్సింగ్ చేస్తూ, డ్యాన్స్ చేస్తూ ప్రచారాన్ని పక్కన పెట్టి ఆయన ఏం చేస్తున్నారో ఎలా చేస్తున్నారో ఎవరికీ అర్థం కాకుండా చూసిన ప్రతి వాళ్ళు కూడా నవ్వుకునే రీతిలో చేస్తున్నారు. మీరు ఎలా తీసుకుంటారు ఈ విషయాన్ని?
దీన్ని నేను ఎలా తీసుకుంటానంటే, నిండుకుండ ఎప్పుడు కూడా తొణికిసలాడదు, ఖాళీ కుండనే టంగ టంగని మోగుతుంటుంది.
అంటే ఇప్పుడు అతని గతం ఉంది కదా,
గతం అంటే ఏం గతం అండి?
అదే పీస్ మిషన్ ఇవ్వటం గురించి అని కాదు, ఆ స్టేజ్ calibre రావాలని అంటే ఒక
ఎవరికి ఇచ్చారంట? Peace mission okay, peace mission okay, Bill Gates అంటాడు, లేకపోతే అమెరికన్ ప్రెసిడెంట్ అంటాడు, లేకపోతే ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు, పెద్ద బోయింగ్ విమానం ఉంది అని అంటాడు. ఇవంతా బాగానే ఉంది.
అవన్నీ నిజాలే కదా.
ఏమో నాకైతే తెలియదండి. నాకు తెలిసిందైతే మాత్రం ఎంతటి గొప్ప స్వామీజీ అయినా అంత గొప్పగా ఎవడు ఎదగడు, ఎదగలేడు కూడా. ఎందుకు అంటే మనిషి తాలూకు మనస్తత్వం ఒకటే. ఎవడన్నా ఎదిగేవాడు ఒకడు ఉన్నాడు అంటే వాడిని లాగి కింద పడేసేవాళ్ళు 100 మంది తయారవుతారు.
అంటే KA Paul లాగి కింద పడేశారంటారా?
అలా పడేయబట్టే కదా పడిపోయింది. అంత గొప్ప స్థితిలో ఉండేటట్టయితే అమెరికా ప్రెసిడెంట్నే కదిలించగలిగిన వాడైతే, అదేవిధంగా చంద్రబాబు నాయుడినే కదిలించగలిగేవాడైతే, అంతకుమించి మోడీని కూడా కదిలించగలను, ఇంకోళ్ళని కూడా కదిలించగలను, వీళ్ళని కదిలిస్తా వాళ్ళని కదిలిస్తా అని ఇంతమందిని చెప్తున్నాడు. మరి ఇంత పరిస్థితిలో ఉండేటప్పుడు ఆయన ఎందుకు కూలిపోయాడు?
రాజకీయం
అలాగే అనుకోండి, నేను చెప్పేది ఏంటి, ఇంత ఎత్తుకి మనమందరూ అనుకుంటున్న అంత ఎత్తుకి ఎదగడం ఎవరికి సాధ్యం కాదు.
ఎదిగినా కానీ నిలబడలేరు.
ఎదిగినా కానీ నిలబడనియ్యరు. అలాంటి పరిస్థితుల్లో ఆయన ఎదిగినాడని అనుకోవడం మన తలకు భ్రమ కావచ్చు, లేదా తన తలకు భ్రమని మన అందరి మీద రుద్దుతుండొచ్చు.